జడల మల్లేశ ఓం భైరవేశ మంగళం గంగతానేశ.
గోపాల my పాల బాల కృష్ణ మంగళం, మా పాలి దైవమ నీకు నిత్య మంగళం. గోపాల my పాల బాల కృష్ణ మంగళం, మా పాలి దైవమ నీకు నిత్య మంగళం. మీరు ఒకటి వాడితే ఇంకోటి వాడదాం. ఇది చాలాసేపు పెద్దమ్మా, 10 నిమిషాలు. సర్వలోకజనన్యాయ సాధు రూపాయ మంగళం, సార్వభౌమాయ మంగళం, వేద వేద్యాయ గుణగణ రూపాయ పార్వైశ్వనాయ శ్రీ మహాగౌరీ పుత్రాయ గణనాథాయ తన్నో గణేశాయ కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. తిప్పండి సార్, ఆ చేతిలో పట్టుకుని ఇట్లా. బోలో విఘ్నేశ్వర భగవానికి గజానన మహారాజ్కి జై.
జై.
పార్వతీనాయ శ్రీ మహాగౌరీ పుత్రాయ గణనాథాయ తన్నో గణేశాయ కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. తిప్పండి సార్, ఆ చేతిలో పట్టుకుని ఇట్లా.
మన 15వ వార్డు అయిన అశోక్ నగర్ కాలనీలోని సాయినగర్ మండపంలో గణపతి ఉత్సవానికి విచ్చేసిన దంపతులైన రామ్మోహన్ గారు, వనిత గారు ఈరోజు పూజ చేసుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళు జరుపుకున్న పూజలో వాళ్ళ కోరికలన్నీ మన విఘ్నేశ్వరుడికి చెప్పుకొని వాళ్ళ విఘ్న వినాశనాలన్నీ తొలగించి వాళ్ళు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, ఎన్నెన్నో కార్యక్రమాలు మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటూ, ఆ భగవంతుడి ఆశీస్సులు వాళ్ళపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వాళ్ళ అభిప్రాయాన్ని ఏంటో ఒక్కసారి వాళ్ళ రెండు మాటల్లో తెలుసుకుందాము. Good morning madam.
Good morning.
బాగా జరుపుకున్నారా పూజ?
చాలా సంతోషంగా.
ఈరోజు మీరు జరుపుకున్న పూజలో మీకు అన్ని శుభాలు కలగాలని కోరుకుంటూ మీ ఒక రెండు మాటలు మా కోసం.
సాయినగర్ కాలనీ వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా thanks. ఈరోజు చాలా సంతోషంగా వాళ్ళతో కలిపి, కాలనీ వాసులందరితోటి కలిపి వినాయక చవితి పూజలో పాల్గొన్నందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా వినాయక చవితి అలాగే నవరాత్రుల శుభాకాంక్షలు.
Thank you, thank you so much అండి. సార్, మీరు కూడా ఒక రెండు మాటలు.
కాలనీ వాసులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్నటి వరకు వాటర్ చాలా ఇబ్బంది ఉండే, భగవంతుడు ఆశీస్సులతోని వర్షాలు బాగా కురిసినాయి. ఇలాగే ఎప్పటికి కూడా వినాయక చవితి, నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ.